నెల రోజులు నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడి పెట్టానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మాత్రం మరీ సంవత్సరం అంతా నిల్వ ఉండేంత క్వాంటిటీ అయితే పెట్టను. ఎప్పటికప్పుడు పట్టుకుంటేనే పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయి. ముందుగా కేజీ ఉసిరికాయల్ని తీసుకొని నీళ్లతో శుభ్రంగా కడిగేసి తడి లేకుండా ఇలా పొడిగుడ్డుతో తుడుచుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని కనీసం గంట సేపైనా ఫ్యాను గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు నూట ఇరవై గ్రాముల చింతపండులో పీచు పిక్కలు లేకుండా శుభ్రం చేసుకొని వేడి నీళ్లు పోసి ఒక పావు గంట సేపు నానబెట్టుకోవాలి. ప్యాన్లో రెండు స్పూన్లు మెంతులు వేసి కాస్త దోరగా వేగాక మూడు స్పూన్లు ఆవాలు కూడా వేసి ఒక నిమిషం వేయించుకొని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో నువ్వుల నూనె లేదా పల్లీ నూనె వేడి చేసి ఉసిరికాయలు వేసి మీడియం ఫ్లేమ్లో ఇలా కాస్త దోరగా వేగేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా చింతపండు కూడా వేడి చల్లారిపోయి చక్కగా నానిపోయి ఉంటుందండి. ఇలా చేత్తో మెత్తగా పిసికేసి జాలీ గరిటెలో వేసి చిక్కని గుజ్జులాగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందాక వేయించుకున్న ఉసిరికాయ లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా ముక్కల్లాగా చేసుకోవాలండి. ఉసిరికాయలు మనం వేయించాం కాబట్టి ఇలా చేత్తో అంటేనే ముక్కలు చాలా ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇప్పుడు చింతపండు గుజ్జుని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కనీసం పది నిమిషాలైనా కలుపుతూ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇందాక ఉసిరికాయలు వేయించుకున్న నూనెని వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇందాక ఉడికించుకున్న చింతపండు గుజ్జును కూడా తాలింపులోనే వేసి కలిపేసేయాలండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఇందులోనే కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒక్క నిమిషం ఉడికించి స్టవ్ మీద నుండి దించేసేయాలి. నూనె కాస్త వేడి చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతిపిండి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారాలు కలుపుకోవాలి. మేము ఉప్పు కారాలు కొంచెం తక్కువగా తింటామండి. అందుకనే ముప్పై గ్రాములు ఉప్పు, డెబ్బై గ్రాములు కారం వేశాను. ఇందులోనే వేయించుకున్న ఉసిరికాయ ముక్కలు కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పచ్చడిని గాజు సీసాలో లేదా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని కనీసం రెండు లేదా మూడు రోజులు ఊరనివ్వాలి. పచ్చడి ఊరితేనే అసలైన రుచి ఏంటో తెలుస్తుందండి. మూడు రోజులు ఊరిన తర్వాత వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, పెరుగన్నంలో నంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.